రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. పది ఎకరాల లోపు రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్న ప్రభుత్వం యాసంగి సీజన్ ముగియడానికి అయితే రావడం అయితే జరిగింది. మరో ఒక్క రోజులలో మనకు రేపే సోమవారం అన్నమాట. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు తర్వాత చూసుకున్నట్టయితే, ఈ అంతకన్నా ముందు మనకి ఈ నెల ఇరవై మూడవ తారీఖు తర్వాత చూసుకున్నట్టయితే నాలుగు ఐదు ఎకరాల వరకు సంబంధించి నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత రైతుల అకౌంట్లో కూడా డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. సో డబ్బులు అనేవి కూడా రైతుల అకౌంట్లోనైతే పడడం అయితే జరుగుతుంది. సో రేపటి నుంచి చూసుకున్నట్టయితే మనకు పది ఎకరాల లోపు తెలంగాణలో రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్లు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరో పక్క చూసుకున్నట్టయితే త్వరలో తెలంగాణకు సంబంధించి గ్రామ సభ ఇది ఏదైతే ఉందో పంచాయతీ ఎన్నికలు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. అరే ఇవి యోచనలు తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అయితే పంచాయతీ పెండింగ్ బిల్లులు కానివ్వచ్చు, అలాగే దీనిపై కూడా క్లియర్ చేయడంపై ప్రభుత్వం అయితే మనకు బిజీ అయినట్టయితే తెలుస్తుంది. ఇకపై చూసుకున్నట్టయితే మనకు రైతు భరోసాకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి అయితే ఇంకా విడుదల చేయలేదు కదా. దానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు రైతు భరోసా ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నారన్నమాట. సో డబ్బులు అనేవి అయితే మీ అందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించి పూర్తి చేయడంపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డిక్లేర్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు అంటే ఈరోజు ఆదివారం కావడంతో రేపు ఉదయం కాడ నుంచి వెళ్ళి మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతు భరోసాకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల ఇరవై మూడవ తారీఖు తర్వాత అంటే ఇప్పటికే మనకు నాలుగు ఎకరాల నుండి ఐదు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా యాభై ఆరు యాభై అరవై లక్షల మంది రైతులకు ఇప్పటికైతే డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. ఏదైతే పది ఎకరాల లోపు పెండింగ్ నిధులు ఉన్నాయో దీనికి సంబంధించి కూడా విడుదల చేస్తున్నట్లు ఈసారి అన్ని స్థాయిలోని రైతులకు న్యాయం జరగాలి, చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అయితే పథకం కింద రైతులంలో ఇప్పుడు చూసుకున్నట్టయితే సుమారు కోటి యాభై లక్షల ఎకరాలకు సాగు భూమికి యోగ్యమైన అందించేందుకు దాదాపు తొమ్మిది వేల కోట్లు నిధులను అయితే అవసరం అని అయితే అధికారులు అయితే వేస్తున్నారన్నమాట. ఒక అంచనా అయితే వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల వరకు మర మరలో చూసుకున్నట్టయితే ఆరు వేల కోట్లు అనేవి అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయాన్ని అందించడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై మూడవ తారీఖు అంటే మొన్న నుంచి మనకు నాలుగు ఎకరాల నుండి చూసుకున్న పై ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలో జమ చేయాలని అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఇప్పటికే మనకు డబ్బులు అయినవి కూడా పడ్డట్టు తెలుస్తుంది. ముప్పై మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీరందరికీ కూడా డబ్బులు ఏమైతే అక్కడక్కడ పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇప్పటివరకు పెట్టుబడి సాయం అందని వారికి అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చాలా చూస్తున్న వారు బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకొని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. లైక్ చేసినట్టయితే మరికొందరు రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చేరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. యాసంగి సీజన్ కూడా ముగియడానికి అయితే రావడం అయితే జరిగింది.